శివభక్తులకు, ముఖ్యంగా వీరశైవులకు చిరపరిచితమైన ఆరాధ్యనీయమైన పేరు. ఎందుకంటే శివభక్తులలో మొదటి వరుసలో చెప్పుకునే పేరు. శ్రీకృష్ణుడే తన భర్త అన్న మీరాబాయిలాగా, రంగనాథుడే తన పతి అన్న గోదాదేవిలాగా, ఆ శ్రీశైల మల్లికార్జునుడే తన భర్తగా భావించిన మహాభక్తురాలు అక్కమహాదేవి. కర్ణాటక ప్రాంతీయులకు ఎంతో ఆత్మీయమైన పేరు ఈ అక్కమహాదేవి. ఎందుకంటే ఆమె కన్నడిగుల ఆడపడుచు. వస్త్రాలను త్యజించి జీవన పర్యంతం తన కేశాలనే ఆచ్ఛాదనగా జీవించిన విలక్షణ జీవితం అక్కమహాదేవిది. అసలు అలాంటి పరిస్థితి ఆమెకెందుకొచ్చింది? అక్కమహాదేవి అన్న పేరు వినగానే శివభక్తులకు ఆమె భక్తి ప్రపత్తులు జ్ఞాపకం వస్తే, పర్యాటకులకు శ్రీశైలంలో ఉన్న అద్భుతమైన అక్కమహాదేవి గుహలు గుర్తొస్తాయి. అసలు ఈ గుహలకు అక్కమహాదేవి గుహలు అని పేరెందుకొచ్చింది? ఇక సాహితీకారులకు ఆధ్యాత్మిక రహస్యాలను చెప్పే ఆమె వచనాలు గుర్తొస్తాయి. భక్తి ఉద్యమానికి కొత్త ఊపు రూపు తీసుకొచ్చిన రచయిత్రి అక్కమహాదేవి. అక్కమహాదేవి కేవలం భక్తురాలో లేక రచయిత్రో మాత్రమే కాదు, శతాబ్దాల క్రితమే ఛాందస భావాలను తూర్పార పట్టిన విప్లవకారిణి అని చెప్పొచ్చు. అసలు ఆమె పేరే విచిత్రం. ఆ పేరు వెనుక ఉన్న చరిత్రేంటి? అక్కమహాదేవి జీవితంలో విలక్షణత ఏంటి? తెలుసుకోవాలంటే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి. మరి మీరు శ్రీశైలం ఎప్పుడైనా వెళ్ళారా? అక్కడ అక్కమహాదేవి గుహలు చూశారా? నిజంగా అక్కమహాదేవి గుహలకు చేసే ప్రయాణం ఒక అద్భుతమనే చెప్పాలి. మరి ఆ జర్నీలో మీరెలా ఫీల్ అయ్యారు? తప్పకుండా నాకు కమెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయడం, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి.
డయాబెటీస్ని మేనేజ్ చేసుకోవడానికి కొత్త టెక్నాలజీస్ వచ్చాయి. ఫస్ట్ ఈ CGM technology, second ఈ smart ring technology, and third thing మన ఫేస్ని స్కాన్ చేసి హెల్త్ వైటల్స్ ఇచ్చే ఫేస్ బేస్డ్ వైటల్స్ అనే టెక్నాలజీ. ఈరోజు మీకు ఈ CGM technology గురించి చెప్తాను. CGM అంటే కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటర్. ప్రతి 15 నిమిషాలకి మీ షుగర్ లెవెల్స్ని ఇది ట్రాక్ చేస్తుంది. అండ్ దానివల్ల ఏమవుతుంది, మీకు దేనివల్ల షుగర్ లెవెల్ పెరుగుతుంది, ఎప్పుడు పెరుగుతుంది, ఎంత పెరుగుతుంది, ఏం తినడం వల్ల మీ షుగర్ లెవెల్ పెరుగుతుంది అనే డేటా అంతా మనం తెలుసుకోవచ్చు. సో మీరు కూడా ఎక్కువ షుగర్ లెవెల్స్ వల్ల బాధపడుతుంటే మీకు దేనివల్ల షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయి అనేది కూడా తెలుసుకోవచ్చు. సో డయాబెటీస్తో ఎవరైనా ఇబ్బంది పడుతుంటే కింద ఉన్న లింక్ మీద క్లిక్ చేసి మా డయాబెటీస్ రివర్సల్ వెబినార్లో జాయిన్ అవ్వండి. కింద ఉన్న లింక్ని క్లిక్ చేసిన తర్వాత మీ ఫోన్ నెంబర్ని సబ్మిట్ చేస్తే మీకు మేము డయాబెటీస్ రివర్సల్ వెబినార్ లింక్ పంపివ్వడం జరుగుతుంది.
ఆ పరమేశ్వరుని తన భర్తగా భావించిన భక్తురాలు అక్కమహాదేవి. సాధారణ శకం 12వ శతాబ్దానికి చెందిన చరిత్ర అక్కమహాదేవి కథ. కర్ణాటక రాష్ట్రంలో శివమొగ్గ జిల్లాలోని ఉడుతడి గ్రామంలో సుమతి నిర్మలశెట్టి అనే వైశ్య దంపతులకు బిడ్డగా జన్మించింది. మహాశివభక్తులైన ఆమె తల్లిదండ్రులు సాక్షాత్తు ఆ పార్వతీదేవే తమ ఇంట బిడ్డగా జన్మించిందని భావించారు. అందుకే తమ బిడ్డకు ఆ తల్లి పేరే మహాదేవి అని పెట్టారు. వారి భావనకు తగ్గట్టుగానే నిజంగానే పార్వతీదేవే పుట్టిందన్నట్టుగా మహాదేవి మొహం మహా తేజస్సుతో వెలిగిపోతూ ఉండేదట. నిర్మలశెట్టి దంపతులు వీరశైవులు, పరమ శివభక్తులు, నిత్యం శివధ్యానంలోనే ఉండేవారు. అలాంటి తల్లిదండ్రులకు జన్మించిన అక్క మహాదేవికి శివభక్తి అలవడడంలో వింతేముంది? తల్లిదండ్రులు విద్యతో పాటు వీరశైవ మతాచారం ప్రకారం లింగధారణ, శివదీక్ష సంస్కారాలన్నీ చేయించారు. మహాదేవి నిరంతరం శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ తనదైన మరో లోకంలో ఉండేదట. అనుక్షణం ఆ శివయ్య ధ్యానంలోనే అదే లోకంగా జీవించేది. పెరుగుతున్న వయస్సుతో పాటు ఆమె సౌందర్యం కూడా పెరిగి అత్యంత సౌందర్యరాశిగా, గుణవంతురాలుగా పేరు తెచ్చుకుంది. మరోవైపు మహాదేవిలో మల్లికార్జునునిపై ప్రేమ కూడా పెరగసాగింది. ఎంతగా పరమేశ్వర ధ్యాసలో ఉండేదంటే తాను శివధ్యానంలో ఉండడమే కాదు, తన చుట్టూ చేరే పిల్లలకు కూడా శివపురాణం, శివుడి కథలు చెబుతూ జీవించసాగింది. తన తోటి పిల్లలు మామూలు బొమ్మలతో ఆడుకుంటే మహాదేవి మాత్రం చెన్నమల్లికార్జునుడి బొమ్మతో ఆడుకునేదట. అయితే మహాదేవిలో చిన్నతనం నుంచి ఆనాటి సమాజంలో ఉండే కొన్ని భావాలు, పరిస్థితులు నచ్చేవి కాదు. నచ్చని పరిస్థితులకు రాజీ పడే మనస్తత్వం కాదు మహాదేవిది. ప్రశ్నించేది. నిర్బంధిత వాతావరణంలో ఆడపిల్లకి ఉండే ఇంటి బాధ్యతలు, ఇంట్లో చేసే సంప్రదాయ శివార్చనలు ఆమెకు తృప్తినివ్వలేదు. దానికి తోడు ఆడవారి మీదున్న ఆంక్షలు కూడా ఆమెకు నచ్చలేదు. ఆ రోజుల్లోనే పంతం పట్టి గురుకులంలో చేరి గురువు దగ్గర విద్యనభ్యసించింది. ఆ రోజుల్లో ఆడవారున్న పరిస్థితుల దృష్ట్యా చూస్తే ఇది ఆమె సాధించిన గొప్ప విజయంగా చెప్తారు. ఇలాంటి పరిస్థితిలోనే ఒకసారి ఆ రాజ్యాన్ని ఏలే కౌశికుడు అనే రాజు ఆ గ్రామ పర్యటనకు వెళ్ళాడు. ఆ సందర్భంలో అక్కడ స్నేహితులతో ఆడుకుంటున్న మహాదేవిని చూశాడు. ఆమె అందచందాలు రాజుని ఆకర్షించాయి. సౌందర్యంతో వెలిగిపోతున్న ఆమెను వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. ఈ విషయాన్ని ఆమె తల్లిదండ్రులకు తెలిపి వివాహం ఖాయపరచమని తన మంత్రులను పంపాడు.
వారు చెప్పిన మాటలను విన్న అక్క మహాదేవి, నా పతి ఎప్పుడో నిర్ణయమైపోయాడు. ఆ శ్రీశైలనాథుడే నా భర్త. మల్లికార్జునుడికి తప్ప మరొకరికి నా హృదయంలో చోటు లేదు. నేను మల్లికార్జునుడిని తప్ప మరొకరిని వివాహమాడను అని చెప్పింది. సరే, మంత్రులు వెళ్ళి ఈ మాటలను కౌశికుడికి చెప్పారు. ఈ సమాధానం విన్న రాజులో ఆవేశం అధికమైంది. కోపంతో రగిలిపోయాడు. తాననుకున్నది జరగాలని, బలవంతంగా అయినా సరే ఆమెను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ విషయాన్నే మంత్రులకు చెప్పి ఈ విషయాన్ని అక్క మహాదేవి తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి తెలియచేయమన్నాడు. మంత్రులు వెళ్ళి రాజాజ్ఞను అక్క మహాదేవి తల్లిదండ్రులకు చెప్పారు. రాజుతో వివాహానికి అక్క మహాదేవి అంగీకరించకపోతే రాజాగ్రహానికి కఠిన దండనకు కూడా గురి కావలసి వస్తుందని హెచ్చరించారు. ఈ హెచ్చరికలతో మహాదేవి తల్లిదండ్రులు తీవ్రమైన భయాందోళనకు గురయ్యారు. ఇది చూసిన మహాదేవి తల్లిదండ్రుల్ని ఓదార్చింది. అమ్మా, నాన్న, మీరు దిగులు చెందకండి, ఆందోళన పడకండి. నేను కౌశికుడిని వివాహం చేసుకుంటాను అని చెప్పి, మంత్రివర్య, నేను వివాహానికి అంగీకరిస్తున్నాను. అయితే వివాహానికి ముందు మీ రాజుగారితో మాట్లాడాలి అన్నది. సరేనని మంత్రులు అక్క మహాదేవిని వెంటబెట్టుకుని రాజధానికి చేరుకున్నారు. అక్క మహాదేవి రాకను చూసి కౌశికుడిలో ఆనందానికి హద్దులు లేవు. తన పంతం నెగ్గిందన్న సంతోషంతో వెళ్ళి ఆమెను స్వాగతించాడు. రాజును చూస్తూనే అక్క మహాదేవి, మహారాజా, మీరు జైన సంప్రదాయానికి చెందినవారు. నేను వీరశైవ మతానికి చెందినదానిని. మీరు వీరశైవుడిగా మారినప్పుడే నేను మిమ్ములను వివాహమాడతాను. అంతవరకు నేను ఈ రాజమందిరంలోనే ఉంటాను. ఇక ఇక్కడ శివపూజలో ఉన్నంతకాలం మీరు నన్ను తాకరాదు. నాకు నచ్చిన విధంగా నా పూజా కైంకర్యాలు నేను చేసుకుంటాను. మీరు నాకు ఎప్పుడూ అడ్డు చెప్పరాదు. ఈ షరతులకు ఒప్పుకుంటే నేను మీ రాజభవనంలోనే ఉంటాను. ఒకవేళ మీరు ఏ క్షణాన్నైనా ఈ షరతును ఉల్లంఘిస్తే ఆ మరుక్షణమే నేను రాజభవనం నుండి వెళ్ళిపోతాను అని చెప్పింది. ఆమె మీద మోహావేశంతో ఉన్న కౌశికుడు ఆమె షరతులన్నిటికీ అంగీకరించి ఆమెను రాజభవనంలో ఉంచాడు. అక్క మహాదేవి నిరంతరం శివపూజలో మునిగి ఉండేది. ఈ విధంగా కొన్ని రోజులు గడిచాయి. అక్క మహాదేవి నిరంతరం శివభక్తిలోనే ఉండడంతో విసిగిపోయిన కౌశికుడు తాను ఒప్పుకున్న షరతులను దాటి అక్క మహాదేవి వద్దకు వెళ్లి మోహావేశంతో ఆమెను కౌగలించుకునే ప్రయత్నం చేశాడు. వెంటనే, నువ్వు నా షరతులను ఉల్లంఘించావు కాబట్టి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అంటూ రాజభవనం నుంచి వెళ్ళిపోవడానికి ఉద్యుక్తురాలైంది మహాదేవి. తనను ఇలా ధిక్కరించి వెళ్లడానికి సిద్ధపడిన మహాదేవి మీద ఆగ్రహంతో రగిలిపోయాడు కౌశికుడు.
నువ్వు ధరించిన బట్టలు నగలు అన్నీ నావే. నన్ను ధిక్కరించి వెళ్ళిపోతున్న నీవు నా బట్టలు నగలు అన్నీ వదిలిపెట్టి వెళ్ళు అని ఆజ్ఞాపించాడు. వెంటనే మహాదేవి తాను ధరించిన వస్త్రాన్ని తీసి రాజు ముఖంపై వేసి తన పొడవాటి జుట్టుతో శరీరాన్ని కప్పుకుని నిలబడింది. వివస్త్రగా తన ముందు నిలబడిన అక్క మహాదేవిని చూసిన జైనుడైన కౌశికుడు అతని కళ్ల ముందు జైన తీర్థంకర్లు దర్శనమిచ్చారు. వెంటనే కౌశికుడు మహాదేవి ముందు మోకరిల్లాడు. మహాదేవి రాజభవనాన్ని వదిలి వచ్చేసింది. ఆ తర్వాత మహాదేవి వీరశైవానికి కేంద్రంగా ఉన్న కర్ణాటకలోని కళ్యాణి పట్టణానికి చేరుకుంది. అప్పటికే అక్కడ బసవేశ్వరుడు, అల్లమ ప్రభువు వంటి వారి నేతృత్వంలో భక్తి ఉద్యమం ఉధృతంగా సాగుతోంది. అలాంటి మహామహులైన పండితులందరూ తమ ప్రవచనాలు, వాదనలు ప్రజలకు వినిపించేందుకు అక్కడ అనుభవ మండపం పేరుతో ఒక వేదిక ఏర్పరచుకున్నారు. నిజానికి అనుభవ మండపంలోనికి అందరికీ ప్రవేశం ఉండదు. అందులోనూ ఒక దిగంబర సన్యాసిని ఆ సమూహంలో ఉండడం అనేక పరిణామాలకు దారితీస్తుందని, అందుకే తమ సమూహంలో ఆమె ఉండడానికి బసవేశ్వరుడు మొదలైన వారు అంతగా అంగీకరించలేకపోయారు. కాని మహాదేవి తన వాదనతో వారి సంశయాలన్నీ పటాపంచలు చేసింది. నిజానికి ఈ భక్తురాలికి వారి తల్లిదండ్రులు పెట్టిన పేరు మహాదేవి. అయితే ఇక్కడ అనుభవ మంటపంలో మహాదేవి వాదనా పటిమను, పాండిత్యాన్ని చూసి ఆశ్చర్యపోయిన పెద్దలంతా ఆమెను గౌరవంతో అక్క అని పిలిచి అక్క అన్న బిరుదుతో ఆదరించారు. అలా మహాదేవి అన్న పేరు కాస్త అక్క మహాదేవిగా స్థిరపడిపోయింది. అలా వారిని తన జ్ఞానంతో మెప్పించి అనుభవ మండపంలోనికి ప్రవేశించిన అక్క మహాదేవికి మల్లికార్జునుని మీద ఉన్న భక్తిని గమనించిన బసవేశ్వరుడు ఆమెను శ్రీశైలం వెళ్ళి శ్రీశైలవాసుని సేవించమని చెప్పాడట. దాంతో ఆమె శ్రీశైల మల్లికార్జునుడి సన్నిధికి బయలుదేరింది. మహారాణి అయ్యే మహత్తర అవకాశం వెతుక్కుంటూ వస్తే కూడా దానిని కూడా తృణప్రాయంగా తోసిపుచ్చి ఆ శ్రీశైల మల్లన్న మీద భక్తి ముందు ఈ పదవులు భోగాలు అన్నీ క్షణికమే అని భావించి ఆ శ్రీశైలవాసుని మీద అచంచల భక్తితో కొండలలో అడవులలో సంచరిస్తూ భయంకరమైన గుహలో తపస్సు చేస్తూ అతి చిన్న వయస్సులోనే 3 పదులు కూడా నిండకుండానే ఆ శ్రీశైల మల్లికార్జునిలో ఐక్యమైపోయిన పరమ భక్తురాలు అక్కమహాదేవి. కొన్ని వందల సంవత్సరాల క్రితం శ్రీశైలం వెళ్లడమంటే మాటలు కాదు. దుర్గమమైన అడవులు, ఏ క్షణంలో ఎటు నుంచి వచ్చి మీద పడతాయో తెలియని క్రూర మృగాలు, ఎత్తైన కొండలు, దారిదోపిడీదారులు, సరైన దారి తెన్ను లేని మార్గాలు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ ప్రాంతమంతా భయానకంగా ఉండేదట. అలాంటి ప్రాంతంలో, అలాంటి పరిస్థితులలో ఒక స్త్రీ, అందున వివస్త్రగా ఉన్న ఒక సన్యాసిని సంచరించడం అంటే మాటలు కాదు. కాని ఆ శ్రీశైల మల్లికార్జునుని మీద ఆమెకున్న భక్తి ముందు ఆ భయాలన్నీ పటాపంచలైపోయాయి. శ్రీశైలం చేరుకుని కదళీవనంగా చెప్పే ప్రాంతంలో ఉన్న ఒక గుహలో తపస్సు చేసుకుంటూ ఉండిపోయింది అక్కమహాదేవి. కొన్నాళ్లకి శ్రీశైలంలోని కదళీవనంలోనే, ఆ గుహలోనే ఆ మల్లికార్జునునిలో లీనమైపోయింది భక్తురాలు అక్కమహాదేవి. శ్రీశైలం నుంచి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో అక్కమహాదేవి నివసించి శివుడిని ఆరాధించిన ఆ గుహలే అక్కమహాదేవి గుహలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ అక్కమహాదేవి గుహలకు ఎలా వెళ్ళాలి, అక్కమహాదేవి గుహల చరిత్ర మొదలైన వివరాలు, అలాగే శ్రీశైల క్షేత్ర చరిత్ర, శ్రీశైలంలో చూడవలసిన స్థలాల గురించి కూడా మన ఛానల్లో వీడియోలున్నాయి. లింక్స్ డిస్క్రిప్షన్లోను ఎండ్ కార్డ్స్లోనూ ఇస్తాను, వీలైతే చూడండి. ఇక ప్రస్తుత టాపిక్లోకి వచ్చేస్తే, శ్రీశైలవాసుని మీద ఆమె భక్తికి చిహ్నంగా ఒక చేతిలో రుద్రాక్షమాలను, మరొక చేతిలో శివలింగాన్ని పట్టుకుని ఉన్న అక్క మహాదేవి విగ్రహం ఇప్పటికీ కూడా మల్లికార్జునుని గుడిలో ఉన్న మర్రి చెట్టు పక్కన ఉంటుంది. చైత్ర పూర్ణిమ రోజున అక్క మహాదేవి జయంతిని శ్రీశైల క్షేత్రంలో దేవస్థానం వారు ఘనంగా నిర్వహిస్తారు. అక్క మహాదేవి మహాభక్తురాలే కాదు, గొప్ప రచయిత్రి కూడా. కన్నడంలో ఆమె 400కు పైగా వచనాలు రాసినట్టు చెప్తారు. అక్క మహాదేవి వచనాలు కన్నడ సాహిత్యంలో విశిష్ట స్థానాన్ని సంపాదించుకున్నాయి. కన్నడలో ఈమెను తొలి రచయిత్రిగా కూడా భావిస్తారు. కన్నడ వచన సారస్వతంలో అక్క మహాదేవిని విశిష్ట వచన రచయిత్రిగా సాహితీవేత్తలు గుర్తిస్తారు. ప్రతి వచనంలోనూ చెన్న మల్లికార్జున అనే మకుటంతో ఉన్న ఈమె రచనలకు శివశరణాలు అని పేరు. అక్క మహాదేవి రాసిన వచనాలను తెలుగులోకి కూడా అనువదించారు. ఇవి శ్రీశైల మల్లికార్జునుడి పరమ భక్తురాలు, 12వ శతాబ్దం నాటి కన్నడ సాహిత్యంలో ప్రముఖ రచయిత్రి, భక్తి ఉద్యమకారిణి అక్క మహాదేవి జీవిత విశేషాలు. మరో ఆధ్యాత్మిక విశేషంతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
మహాశివరాత్రి రోజున.